క్యాండీ అయితే అట్లా ఉందండి పాపం. కళ్ళల్లో యాక్టివ్నెస్సే లేదు రూబీకి. ప్రతిదానికి నెగిటివిటీనే చూస్తారు, అసలు పాజిటివ్ అనేది ఉండదు ఆ లైఫ్లో. దానికి నీకు వచ్చిన బాధ ఏంటి? యాక్టింగ్ అంటండి, అసలు ఏమనాలి, మనం మనిషిం కదా. నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయండి, don't care అన్నమాట. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో మా డైజీ గురించి ఇట్లా మాకు లేదని చెప్పి వీడియో పెట్టాం కదండి. ఇంట్లో ఉండి అసలు మేము మాట్లాడలేని పరిస్థితుల్లో షోరూంలో వీడియో తీసాం. అది అంటే మా సిచ్యువేషన్ ఏంటి అనేది చాలామందికి అర్థమైంది. అసలు మమ్మల్ని ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకి అట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ కూడా వీడియో పెట్టడానికి రీజన్ ఏంటంటే, చాలామంది ఎందుకో తెలీదు డేజీ కనిపించకుండా చాలా తక్కువ కనిపిస్తుంది. ఇవంటే నేను పెద్దలందరికీ నమస్తే అని పెట్టంగానే మరి అదేంటో ఎక్కడున్నా గబగబా వచ్చి కూర్చుంటుంది ఇక్కడ. దీనికి కెమెరా ముందుకు రావాలని ఉంటుందో మరి, లేకపోతే నేను కదలకుండా కూర్చుంటా కదా ఇక్కడైతే, కాసేపు ప్యాంపరింగ్ కోసం కూర్చుంటుందో తెలియదు, కానీ ఇది ఇలా వచ్చేస్తుంది పాపం. ఇంకా ప్రతి వీడియోలోనూ అది కనిపించట్లేదని, మీ డేజీ కనిపించట్లేదు, డేజీ కనిపించట్లేదని చాలాసార్లు అడుగుతారు. ఒకవేళ చెప్పకపోతే నేను తర్వాత కూడా ఇదే డేజీ కనిపించట్లేదు ఏంటి అని మీరు అడిగినప్పుడల్లా నేను మళ్ళా అఫ్కోర్స్ నేను మర్చిపోలేను ఎప్పటికీ కూడా, కానీ మీరు అడిగినప్పుడల్లా మళ్ళీ దాని గురించి నేను ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేను కనుక ఒకసారి చెప్దాము. ప్లస్ ఒక అవేర్నెస్ లాగా చిన్న చిన్న విషయాలను కూడా అశ్రద్ధ చేయొద్దు అని చెప్పి ఒక అవేర్నెస్ లాగా చెప్దామని నేను వీడియో స్టార్టింగ్లోనే చెప్పానండి. పెట్స్ లేని వాళ్ళు ఈ వీడియో చూడవసరం లేదు, జస్ట్ దాని గురించే వీడియో, మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చు అని కూడా నేను ముందే చెప్పా. ఇంకొకటి, ఈ వీడియోకి నేను మానిటైజేషన్ కూడా ఆన్ చేసుకోలేదు. ఎందుకంటే నాకు కొన్ని ఎథిక్స్ ఉన్నాయండి. ప్రతిదీ డబ్బు కోసమే చేయాలి, లేదంటే ఆ డబ్బు కోసమే తాపత్రయం లైఫ్లో అనేది మా పెద్దాళ్ళు మాకు చిన్నప్పటి నుంచి నేర్పలేదు, పెళ్ళయి ఇక్కడికి వచ్చి నాకు కూడా నేర్పలేదన్నమాట. అన్నిటికీ డబ్బే ముఖ్యం కాదు అనేదే మాకు మా పెద్దాళ్ళు నేర్పించారు. అదే సంస్కారంతో మేము బతుకుతున్నాము. దాని మీద ఎంతన్నా రానివ్వండి, ఆ వీడియో మీద నా మనసు ఒప్పుకోదు, అందుకని చెప్పి దాని మానిటైజేషన్ కూడా నేను ఆన్ చేయలేదు. ఈ క్లారిఫికేషన్ అంతా ఎందుకు ఇస్తున్నాను అంటే, నాకు నవ్వాలో బాధపడాలో ఎట్లా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియట్లేదు.
మేము మామూలుగా మా ఫీలింగ్స్ని చాలా కంట్రోల్ చేసుకుంటూ వీడియో చేసాము. బట్ స్టిల్ ఏంటంటే ఇంకా చాలా చెప్పలేదు, మీకు చెప్పాల్సింది ఇంకా ఉంది. అదంతా కూడా చెప్తే ఇంకా సంజన ఇదవుతుందని చెప్పి చాలా వరకు లిమిటెడ్గా వీడియో క్లోజ్ చేసాం. నిన్న ఒకళ్ళు కామెంట్ పెట్టారండి. యూజువల్గా మీకు తెలుసు అసలు నేను నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోను, don't care అనమాట. ఎందుకంటే పెద్దాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతాయి అని చెప్పి. అట్లా నేను అట్లా సంబోధిస్తున్నందుకు క్షమించండి, కానీ వాళ్ళని ఏమనాలో కూడా తెలియట్లేదు నాకు ఇంకా. ఒక్క నిమిషం చదువుతాను చూడండి కామెంటు. ఏం పెట్టారంటే మహానుభావులు, వీడియో వైరల్ కోసం ఇంతలా ఫేస్ పెట్టి ఇద్దరు ఏమి ఏమి చెప్తున్నారు, మీ అమ్మాయి మీకంటే మించిపోయిందిగా వీడియోలో తెలుసుకోవాలి, ఏంటో అయింది ఏంటో మరి అసలు వాళ్ళ మాట కూడా కరెక్ట్గా పెట్టట్లేదు, యాక్టింగ్ అంటండి అసలు ఏమనాలి. ఇంకొకటి అంటే ఇది నెగిటివ్ కామెంట్స్ గురించి చెప్తూ మీకు ఒక చిన్న ఇది ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నానండి, నేను బాధపడుతూ కాదు ఈ వీడియో చేస్తుంది. ఇంకొకటి పెట్టారు అదే దాని కిందకి కామెంట్స్లో చాలామంది మీరు చెప్తుంటే బాధేసిందండి, pets ఉన్న వాళ్ళు అట్లా కనెక్ట్ అయిపోతారండి, అది నేను చెప్పటం కాదు. ఒక్కొక్కళ్ళ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయంట, ఏమేం కామెంట్లు పెడుతున్నారు పాపం, వీడియో వైరల్ కోసం భలే చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అని మళ్ళీ ఇంకో కామెంట్ ఆ వ్యక్తి కింద పెట్టి కాసేపు ఆగి మళ్ళీ కామెంట్ అనమాట. నేను యాక్చువల్గా హైడ్ చేద్దాం అనుకుని కూడా ఇట్లాంటి వాళ్ళని ఎందుకు దాయాలి, ఉంచాలి పబ్లిక్ కోసం, పబ్లిక్కి ఈ మొహాలు తెలుస్తాయి అనుకుంటే మళ్ళీ వాళ్ళ మొహాలు కూడా కనపడుకోకుండా ఏదో ఫోటో పెడతారు. ఇంకో కామెంట్ ఏం పెట్టారు, మాటకు ముందు ఒక సంజమ్మ, మాటకు తర్వాత ఒక సంజమ్మ. మా అమ్మాయిని నేను నా తల్లిని నేను పేరు పెట్టి పిలువుకోకుండా ఏమని పిలుస్తా? అఫ్ కోర్స్ నాకు మాటకు ముందు సంజు వస్తుంది, మాటకు తర్వాత సంజు వస్తుంది, మాటకు
షాప్‌లో అందరూ కూడా సంజమ్మ అనే పిలుస్తారు.
మధ్యలో సంజు వస్తుంది. మా అమ్మాయి మా ఇంట్లో మా తల్లో నాలుక, మాకు మా లైఫ్, మాకు అన్నిటికీ మాటకు ముందు నేనే కాదు మా స్టాఫ్ని కదిలించిన అందరూ సంజమ్మ సంజమ్మ అంటూ ఉంటారు. దానికి నీకు వచ్చిన బాధ ఏంటి? మమ్మల్ని అంటున్నారు అన్నిటికీ మాటకు మెదిలితే ఏదన్నా ఒక ఇంట్లో ఏదన్నా పూజ చేసామని చూపిస్తే ఆడంబరం అంటారు. అసలు మాకేమి ఇవాళ కొత్త కాదండి. ఈసారి నేను విజయవాడ వెళ్ళినప్పుడు చూపిస్తా పూజలు ఈ ఫోటోలు కుదిరితే కనుక, అత్తయ్య ఎప్పటి నుంచి ఎట్టా ఏ చిన్న పూజ చేసుకుని ఎట్లా డెకరేట్ చేసుకుంటారు అనేది. ఇవన్నీ ఏదో వీడియోలు ఇవాళ వచ్చినాయి, పూజలు ఇవాళ రాలేదే మా ఇంట్లో, మా అత్తయ్య ఇవాళ చక్రాంతాలు తీసుకోలేదే. ఇవన్నీ అట్లా ప్రతిదానికి నెగిటివిటీనే చూస్తారు, అసలు పాజిటివ్ అనేది ఉండదు ఆ లైఫ్లో.
ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నానంటే అండి, నేను రియాక్ట్ అవ్వడానికి ఒక రీజన్ ఏంటంటే, ఇప్పుడు మనం బాధపడుతున్నాం అనుకోండి, ఇదిగోండి ఇట్టంటాళ్ళు వెనకమాల బాధ పెట్టడానికి ఇంకా డిమోటివేట్ చేయడానికి రెడీగా ఉంటారు. అస్సలు పట్టించుకోకూడదు లైఫ్లో. అది మీకు చెప్దామని ఈ కామెంట్స్కి రిప్లై ఇస్తూ నేను ఆ వ్యక్తి చూడాలి ఈ వీడియో చూసి నన్ను డిమోటివేట్ చేద్దామని భావించి పెట్టారేమో ఆ కామెంటు. మనం ఏదన్నా కష్టాన్ని ఫేస్ చేస్తున్నప్పుడు చెయ్యి అందించకపోగా ఇట్లాంటి మళ్ళీ మనల్ని ఇంకా గోతులోకి తొక్కేద్దామని చూస్తుంటారు. అసలు పట్టించుకోమాకండి అలాంటి వాళ్ళని. నేను అసలు పట్టించుకోవట్లేదు. జస్ట్ ఇది చెప్దామనే ఈ వీడియో చేస్తున్నానండి, చిన్న వీడియోనే. మనుషులు ఎందుకు అసలు ఇంత నెగిటివిటీని నింపుకుంటున్నారు? ఇంకొక వ్యక్తి గొప్ప వ్యక్తి పెట్టారండి, మనుషులకు పెట్టండి కుక్కలతో రిలేషన్ ఎందుకు అని చెప్పి. మనుషులకి మేము పెడుతున్నాము, ఎవరికి ఎంత సహాయం చేస్తున్నాము, ఎవరి చదువుకి ఏమిస్తున్నాము, ఎక్కడ ఎంత మేము పే చేస్తున్నాము, ఎక్కడ బట్టలకి ఇస్తున్నాము, ఇవన్నీ నేను అసలు మీకు చెప్పాల్సిన అవసరం లేదండి. మాకు ఇంట్లో పెద్దాళ్ళు కొంచెం, మా ఇంట్లో కాదు ఇది, పెద్దాళ్ళు ఎప్పుడో చెప్పారు, మనం ఈ చేతితో ఒకళ్ళకి సాయం చేస్తే ఈ చేతికి తెలవకూడదు అని చెప్పి. అది కూడా నేను చూపిస్తే దాన్ని కూడా మళ్ళీ మీరు చేసేది జనానికి చెప్పాలా అంటారు. నేనేం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను, ప్రతి వ్యక్తికి వాళ్ళ మనసాక్షికి తెలిస్తే చాలండి, పబ్లిక్కి తెలవాల్సిన పని లేదు. ఇంకా మనిషికి నువ్వు బంగారం ఎత్తిపెట్టు, ఒక బంగారం ఎత్తి వాళ్ళ నిలువెత్తు బంగారం పెట్టినా కానీ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ప్రతి వ్యక్తికి సహాయంలో ఆపదలో ఉన్న వాళ్ళకి ఎట్లా సహాయం చేస్తాం అనేది మాకు తెలుసు. ఇప్పుడు ఒక వ్యక్తికి అవసరంలో ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి పనికి వస్తాడు, వాళ్ళ కష్టంలో ఉన్నప్పుడే ఎదుటి వ్యక్తి. కానీ ఆ నోరు లేని అవి జీవాలు ఉన్నాయి చూసారా, అవి అన్కండిషనల్ లవ్. మనకి అవి మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయవు, మనం ఏయో పెడతామని ఏమీ చేయవు, ఎక్స్పెక్ట్ చేయవు. కాస్తంత ప్రేమ ఎక్స్పెక్ట్ చేస్తే అంతే. అవి మనకి తిరిగి ఎంత సంతోషాన్ని ఇస్తాయో తెలుసా? అది ఓన్లీ పెట్స్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది.
అది ఏ జంతువు అయినా.
ఏ జంతువు అయినా పెట్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది. ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ నేను నాకు ఇవ్వాలి అని కూడా లేదండి, ఎవరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే మా బాధ నటనలాగా అనిపించింది ఒక వ్యక్తికి, గొప్ప వ్యక్తికి, వాళ్ళ గురించి చెప్దామని మాత్రమే. ఇంకొకళ్ళు ఎవరో పెట్టారు, ప్రతి సెకండ్కి ఎన్నో జీవాలు చనిపోతాయి, చీమ, దోమ, డాగు, క్యాటు, మనిషి, అలా అంతా బాధపడాల్సిన అవసరం లేదు. నిజమేనండి, ప్రతి వ్యక్తికి ప్రతి నిమిషంలో కొన్ని వేల జీవులు మరి లక్షల జీవులు చనిపోతాయో మరి ఒక నిమిషంలోనే. కానీ మనం మనిషిం కదా, మనకి జ్ఞానం ఇచ్చాడు దేవుడు, మనకి తెలుసు ఏది ఆ మనిషికి ఇప్పుడు ఆ జీవమే నశించింది, ఆత్మ అనేది ఉంటుంది అనేది మనకు తెలుసు. కానీ మనిషిం కదా, అన్ని సెన్స్ అనేది ఉంది మనకి, మెమరీస్ ఉన్నాయి.
మెమరీస్ ఉన్నాయి.
కొన్ని రోజులు మనం ఆటతోటే క్యారీ ఆటితోటే మనం నడుస్తూ ఉంటాం, ఆ మెమరీస్ తోటే. నెమ్మది నెమ్మదిగా అలవాటు అయిపోతుంది. మీరు చెప్పింది కరెక్టే, ఏది నిమిషానికి ఎన్ని ఇవి చనిపోతుంటే బాధపడాల్సిన అవసరం లేదని, అది దాన్ని పాజిటివ్గానే తీసుకుందాము. నిజంగానే బాధపడాల్సిన అవసరం లేదు అంటే నెమ్మదిగా సెట్ అవుతామండి మేము కూడా. అట్లాగే దానిలోనే ఉండము. మా వర్క్ మాకు, నా వెనక నేను నెల తిరిగితే 40 మందిని చూసుకోవాలి నేను. అందుకని నేను ఒక అడుగు వెనక్కి వేయను, నన్ను అడుగు వెనక్కి ఏపిద్దామని చెప్పి ఇవన్నీ బాధ పెట్టాల్సిన అవసరం లేదు. ఎనీవే జస్ట్ ఇలాంటివి లైఫ్లో ఎవరికి వచ్చినా ధైర్యంగా ఉండండి. వెనకమాల అనే మాటలు ఎవ్వరూ పట్టించుకోవద్దు. మన ముందు వచ్చి నుంచుని మాట్లాడే ధైర్యం లేని వాళ్ళు ఎవరు ఎన్నన్నా మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఒక కోట్ ఉంటది.
నీ వెనక మాట్లాడుతున్నారంటే మనకంటే వెనకబడి ఉన్నారు వాళ్ళు, అందుకే మాట్లాడుతున్నారు, మన ముందుకు రాలేరు వాళ్ళు, అంతే. ఇంకొకటి ఆ రోజు ఒక విషయం చెప్పలేదండి మీకు, డేజీని ఇదంతా అయిపోయిన తర్వాత ఏం చేద్దాము ఏం చేసాము అనేది చెప్పలేదు కదా. ఆ హాస్పిటల్ వాళ్ళకి తెలిసిన వాళ్ళే ఈ పిల్లలు క్రిమినేషన్కి సంబంధించి ఒక గ్రూప్ ఉందంటండి. నేను కుదిరితే కనుక ఆ గ్రూప్ది ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, అది లింక్ ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు చాలా మందికి తెలియదు వాటిని తర్వాత ఏం చేయాలి అనేది. ఇప్పుడు మన నాటికంటే మనం ఏదో ఒకటి చేసుకుంటాము, కొంతమందికి బాగా వాళ్ళ పొలాల్లో స్థలాలు అట్లా ఉంటే చేసుకుంటారేమో. కానీ స్ట్రే డాగ్స్ మీకు తెలిసి ఎక్కడన్నా అట్లా పడిపోయి ఉంటే వాళ్ళకి కాల్ చేస్తే తీసుకెళ్ళి చక్కగా వాటికి అంత్యక్రియలు అనేవి చేస్తారండి. కానీ పేమెంట్ ఇచ్చానండి. ఇప్పుడు ఆ రోజు మాకు కూడా డేజీకి డబ్బులు తీసుకునే చేశారు పిల్లలే. చిన్నపిల్లలు చక్కగా, అంటే పిల్లలంటే యూత్, చక్కగా తీసుకెళ్ళి మళ్ళీ మాకు అన్నీ మంచిగా అనిపించింది. ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళది షేర్ చేశారు, మీరు ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే చేయొచ్చు అని చెప్పి వాళ్ళు ఒక కరెంట్ పోయింది ఎట్లా మీకు అది లింక్ కూడా ఇస్తాను ఇన్స్టాగ్రామ్ పేజ్ది, ఎవరికన్నా హెల్ప్ అయితే కనుక చూడండి. క్యాండీ అయితే అట్లా ఉందండి పాపం. వాటికి యాక్చువల్గా మేము చూపించి ఉండాల్సింది తీసుకెళ్ళి. అది మామూలుగా రోజంతా బాగానే ఉంటుంది, మేము బయటికి వెళ్ళి వస్తున్నాం కదా షాప్ నుంచి, ఎక్కడ ఎక్కువసేపు అయితే వదలట్లేదు, ఒక 1 అవర్ 2 అవర్స్కి బయటికి వెళ్ళి రాగానే మాతో పాటు ఇంకా డేజీ వస్తుంది అని ఎదురు చూసి ఇంకే రాగానే అని అదొక టైప్లో ఏడుస్తుంది క్యాండీ. మేము అది బయట నుంచి రాగానే ఇంకా అట్లా చేస్తుంది, నెమ్మదిగా సెట్ అవుతుంది. రూబీ అయితే అసలు పిలిచినా పలకట్లేదు, అసలు మేము దేనికన్నా పిలిచినా కానీ పలకట్లే. రూబీ అయితే ఇట్లా ఉందండి, కళ్ళల్లో యాక్టివ్నెస్సే లేదు రూబీకి. ఏం పూచుకున్నావు మూతికి? దీనికి అసలే బాగాలేదండి, మొన్న సర్జరీ అయ్యింది కదా, అది మళ్ళీ రెండోసారి ఆ వైర్ తీసేసి ఇక్కడ స్టిచెస్ పడ్డాయి. ఇంకొక వారం అయితే కానీ అవి రిమూవ్ చేయరు. ఓనానా నేను చెప్పాను కదండి ఆల్రెడీ, మనం పాజిటివ్గా ముందుకెళ్ళాలని చెప్పి. ఎవరైతే ఇది పెట్టారో కామెంటు యాక్టింగ్ అని చెప్పి, ఇప్పుడు నేను ఆ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నానని వేరేలాగా అనుకోబాకండి. ఒక ఫ్యామిలీలో ఇప్పుడు మా ఇంట్లో 5.5 సంవత్సరాలు మాతో ఒక జీవి ఉంది అంటే మేము మా పిల్లలతో పాటే దాన్ని కూడా చూసుకునే వాళ్ళం, అంతే కేర్ తీసుకునేవాళ్ళం. అలాంటప్పుడు అది వెళ్ళిపోయింది అంటే ఆ బాధ అనేది కంపల్సరీ ఉంటుంది. అది మరి మీకు యాక్టింగ్ లాగా ఎట్లా అనిపించిందో అలా అనే వాళ్ళని ఇంక మనం కూడా ఏం చేయలేం. ఇలాంటి వ్యక్తులను పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవటమే లైఫ్. అదండి మరి ఈరోజు వీడియో.
నాకు ఆల్మోస్ట్ నా పిల్లని కోలుకొని పోయినట్టే అన్నట్టు చెప్పు.
వదిలేయమ్మా, ఇంకా చెప్పాను కదా.
సరే.
సో అదండి ఈరోజు వీడియో, జస్ట్ ఇది చెప్దామని చెప్పి ఈ చిన్న వీడియో. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ సునీత.